Hello everyone, and ఈరోజు మనము సరస్వతి పుష్కరాలకైతే వచ్చాము. అండ్ మేము నైట్ మొత్తం బస్ జర్నీ చేసి మార్నింగ్ వచ్చాము. అండ్ ఇక్కడ మేము లాస్ట్ చివరి రోజులు కావడంతో ఈ భక్తుల రద్దీ కూడా చూడొచ్చు. ఇంకా చాలా ముందు చాలా ఎక్కువగా ఉండడంతో మేము ఈ చివరి రోజులను ఎంచుకోవడం జరిగింది. అండ్ పార్కింగ్ ప్లేస్ నుంచి మనకి max to max one and half to two two K M వరకు నడవాల్సి వస్తుంది. ఆ ప్లేస్ అనమాట ఇదల్లా. సో మేమైతే అందరము కలిసి వెళ్తున్నాము. బస్ పార్కింగ్ నుంచి ఒక ఫోర్ టు ఫైవ్ బస్ పార్కింగ్లు ఉన్నాయి. సో ఇది ఈ విధంగా అయితే మాకు ఇక్కడ కనబడుతుంది. అండ్ ఇంత ముందుకు మాకు ఏ విధంగా ఉందో తెలియదు. సో మీరు ఇప్పుడు చూస్తున్నది ఇక్కడ మనకి ఒక చిన్న ఊరు టైప్లో నిర్మించడం జరిగింది. లైక్ భక్తులకు ఉండడానికి కానీ, ఏసీ రూమ్లు కానీ, నాన్ ఏసీ కానీ ఏదైనా సిటీ లాగా రెడీ చేయడం జరిగింది. ఇందులో మనకి విఐపీస్ ఉన్నాయి, నార్మల్ పీపుల్స్కి ఉన్నాయి, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఉన్నాయి. అండ్ ఒక్కొక్కటి థౌజండ్ రూపీస్ ఉన్నాయి per person, and five hundred rupees కూడా ఉన్నాయి మనకి ఈ కాటేజెస్ మొత్తం. సో మీరు మొత్తం అబ్జర్వ్ చేయొచ్చు. ఇది పుష్కరాలకు వచ్చిన వారికి టెంట్ సిటీగా మనకి ఇక్కడ లోపలికి ఎంట్రీ ఉంటుంది. అండ్ చూడవచ్చు మీరంతా ఇది అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం వర్షం కారణంగా ఏ విధంగా అయింది ప్రజెంట్గా అయితే. సో ఇటు నుంచి మేము ఇంకా ముందరికెళ్ళి పుష్కర స్నానం చేసి అక్కడ నుంచి ఏ విధంగా ఉందనేది మీకు చూపిస్తాను. సో ఇప్పుడు చూడండి మొత్తం.
ఇక్కడ దీని వెనుక మన ఎంట్రీ ఎంట్రీ నుంచి వెళ్ళి మనకు రైట్ సైడ్ మనకి ఇక్కడ మనకు కోయంబత్తూర్లో కనబడుతుంది కదా ఈషా ఫౌండేషన్, అండ్ సేమ్ అదే విధంగా డిటో మనకి పెట్టారు. అండ్ కానీ దానికి ముందు మనకి ఇక్కడ నందీశ్వరుని మాత్రం పెట్టడం జరిగింది.
ఇది ఏడున్న
సో మనకి లోపలికి వెళ్ళలేని వాళ్ళు మనకి అక్కడ నుంచి పైప్ వేసి మళ్ళీ మనకి ఇక్కడ షవర్స్ పెట్టారనమాట మొత్తము. ఈ షవర్ వాటర్ మళ్ళీ మళ్ళీ సోకు ఫిట్ లాగా మనకి ఈ విధంగా ఇక్కడ ఇక్కడ వచ్చి ఇక్కడ స్టోర్ అయిపోతున్నాయి. ఇది మొత్తం మనం మనం నిలబడ్డ మన ఈ ప్లేస్ మొత్తం మనకి నది మొత్తము ఇదల్లా ఎండిపోయి ఈ విధంగా ఉంది. సో మనం ఇంకా కొంచెం మ్యాక్సిమం కొంచెం లోపలికి వెళ్ళి చూడడానికి ప్రయత్నిద్దాం. అండ్ ఇక్కడ చూడవచ్చు వీళ్ళు ఇక్కడ. సో ఇది ఎండాకాలం కాబట్టి టెంట్లు అనేది బాగా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనం ఇక్కడ కుందూర నాదుడా, సో అవి కూడా మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నాయి చూడవచ్చు మనకి ఇక్కడ. ఇది ఎంట్రీ మనకి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మనము పుష్కర ఘాట్లోకి కిందికి వచ్చాము. కిందికి వచ్చిన తర్వాత మనకి కింది సైడ్ అది పైనుంచి కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ తలనీలాలు ఇంకా షేవింగ్ ఏమైనా ఇచ్చేసుకుంటే ఇక్కడ ఇచ్చేసుకుంటున్నారు. అండ్ ఈ ప్లేస్ మొత్తం మనకు కనిపించే ఈ గుడారాలు మొత్తము పిండ ప్రదానం చేస్తారు అనమాట. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మీకు కొంత లోపలికి చూపెడతాను. సో ఇది మొత్తం పిండ ప్రదానాలు. అండ్ మనకి లాస్ట్ మూడు రోజులు ఉండడం, రేపటితో లాస్ట్ అనమాట. సో మనము ఇప్పుడు వచ్చాము సరస్వతి పుష్కరాలకి. అండ్ ఇక్కడ త్రివేణి సంగమం, ఇది కూడా మనకు ఒక సైడ్ మహారాష్ట్ర వెళ్తుంది, ఇంకొక సైడ్ మనకు మన సైడ్ ఉంటుంది. సో ఇవన్నీ పిండ ప్రదానాలు. సో మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఇది మొత్తం ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం పిండ ప్రదానాలు అనమాట. మనకి వచ్చేసి అంటే లోపల ఎవరు తిరిగినా అడుగుతారు అనమాట. మనకు వెయ్యి నూట పదహారులు అని చెప్పారు చేయడానికి. అండ్ ఇది ఇంకా మనకు మీకు షార్ట్స్ అని తర్వాత చూపెడతాను. దీని తర్వాత షార్ట్స్ వస్తాయి మొత్తము ఎటు నుంచి ఏడుకుందనమాట. సో మనకి ఇక్కడ లేడీస్ డ్రెస్సింగ్ రూమ్స్ అనేది కూడా మనకి ఇక్కడ ఈ విధంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో నో వరీస్ అనమాట, ఏం కాదు. అండ్ అనుకున్నంత రష్గా అయితే ఏం లేదు. సో మనకి ఇంకా ఇక్కడ నుంచి టెంపుల్ లోపలికి ఉందన్నమాట. టెంపుల్ చరిత్ర కూడా మీకు చెప్తాను, ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే, కానీ మన ఛానల్ ద్వారా కూడా తెలియని ఇంకా ఒక్క ఇద్దరికన్నా చేరవేయడానికి ఈ నా ప్రయత్నం అనమాట. సో మనకి అటు సైడ్ మనకి ఫస్ట్ మీకు చూసినట్లు గుడారాలతో కూడినది మొత్తం ఒక సిటీ టైప్లో మనకు ఒక చిన్న ఊర్లాగా తయారు చేశారు. అండ్ ఇది లోపల సైడ్కి కింద మనకి ఇక్కడ కొంచెం ఆర్టిఫిషియల్గా ఉండడానికి టెంపుల్ని లోపలికి వేసేసారు. అది కూడా చూద్దాం మనం పైకి వెళ్ళి.
సో ఫ్రెండ్స్, మనం ఎండ్ ఆఫ్ the day వచ్చాము. సరస్వతి పుష్కరాలు తెలుసు కదా మనకి, ట్వెల్వ్ ఇయర్స్కి మాత్రం ఒకసారి జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇది మనం ఎక్కడంటే తెలంగాణలోని కాళేశ్వరంలోని త్రివేణి సంగమం అనమాట. మనకి ఇక్కడ గోదావరి, ప్రాణహిత మరియు సరస్వతి నదులు ఇందులో ఉంటాయి. మనకు సరస్వతి నది మనకి ఇక్కడ పవిత్ర నదిగా భావించబడుతుంది. అండ్ ఇక్కడ ఈ పుష్కరాల్లో స్నానం చేయడం వల్ల పాపాలు, కష్టాలు అన్నీ పోతాయని భక్తుల నమ్మకం. సో ఇక్కడ కాళేశ్వరంలోని గోదావరి, ప్రాణహిత, సర సరస్వతి నదులు కలిసి త్రివేణి సంగమంగా ఇక్కడ పవిత్ర స్థలంగా నెలకొలింది. సో అందుకే ఇందులో మనం స్నానం చేయడం వల్ల మరింత పుణ్యం లభిస్తుందని చెప్తారు. అండ్ దీనిని దక్షిణ కాశీగా అని పిలుస్తారు. సో ఇందులో మనం స్నానం చేయడం వల్ల పాపాలు కూడా పోతాయని ప్రసిద్ధి. అండ్ ఇక్కడ మనం ఇంకొకటి పిండ ప్రదానికి కూడా ముఖ్యమైన క్షేత్రంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. సో ఇప్పుడు అందరితో పాటు మనం కూడా పుష్కర స్నానం చేయడానికి మనము బస్ పార్కింగ్ నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేసినట్లయితే చాలామంది ఉన్నారు. ఇంకా చివరి మూడు రోజులు కావడంతో ఇంకా చాలామంది వచ్చారు. సో వారితో పాటు మనం కూడా స్నానాలు ఆచరించి నెక్స్ట్ వీడియోలో మనము టెంపుల్ యొక్క వీడియోని అండ్ దాని గురించిన విశిష్టతని కూడా మీకు చూపిస్తాను. అండ్ ఈ వీడియోని మొత్తం బాగా.
Hello friends, welcome back to my YouTube channel C K Creations. And మనం ఇప్పుడు చివరి రోజు కావడంతో సరస్వతి పుష్కరాలకు రావడం జరిగిందనమాట. అండ్ ఇక్కడ త్రివేణి సంగమం, ఇది కూడా మనం ఇంతకుముందు ప్రయాగరాజ్ చూసాం కదా. సో అలాగే ఇక్కడ మనకి సరస్వతి నది అనేది అంతర్లీనంగా ఉంటుంది. అండ్ దీని స్టోరీ గురించి కూడా మీకు చెప్తాను, ఇది ఎందుకు ప్రత్యేకత అని చెప్పేసి. అండ్ ఇక్కడ మనకి ఇటు నుంచి మనకి మహారాష్ట్ర వెళ్తుంది. అండ్ ఇది మన కరీంనగర్ లోపలికి ఇది మొత్తము సరస్వతి నది. ఈ మొత్తము మనకి బ్రిడ్జ్ మన కాళేశ్వరం ఉన్న ఇది డ్యామేజ్ అయింది కదా, సో ఇటు ఉంది. సో వీడియో చివరి వరకు చూడండి. అండ్ సో ఫ్రెండ్స్, ఇది మనకి ఈ ఎడ్జ్ నుంచి అక్కడ ఎడ్జ్, మనకు అక్కడ ఎడ్జ్ చూపెట్టి మీకు వీడియో చూపెట్టేస్తాం కదా. అండ్ ఇది టోటల్గా పుష్కర ఘాట్స్ అనమాట. అండ్ ఇక్కడ నుంచి మనకి అవతలికి కూడా తీసుకెళ్ళి స్నానానికి తీసుకెళ్తున్నారు. అండ్ మనకి బ్రిడ్జ్ చూడొచ్చు కాళేశ్వరంది. అటు సైడ్ ఇటు నుంచి ఇది కూడా ఉంటుంది ఒకటి, అంటే మనకి ఇదే మొత్తము ఇటు నుంచి ఆడదాకెళ్ళి మళ్ళీ అటు నుంచి అక్కడ ఉంటుంది. సో మనం ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్దాము. ఇది ఇక్కడ వీడియో అనమాట. సో మేము ఇక్కడ స్నానం చేసేసుకొని స్నానం చేసేసుకున్నాం మేము ఆల్రెడీ. స్నానం చేసుకొని అయ్యో ఇక్కడ ఈడోడుకున్నారు రుద్ర, ఈడోడో వేస్తారు. స్నానం చేసేసుకొని అయిపోయింది అనమాట. మా మేము అంతా ఒక బస్సులో వచ్చాము. సో మీకు అదే చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే మేము షూట్ చేయడానికి యూట్యూబర్ కష్టాలు ఉంటాయి కదా, మేము మా కంటితో కాకుండా ఈ కెమెరా కంటితో మాత్రమే చూడగలుగుతాము. Maximum maximum eighty percent ninety percent. And దాంతోపాటు మీకు కూడా చూపెట్టాలని ఈ తపన మొత్తం. హోప్ మీకు ఈ వీడియో నచ్చుతుంది. చివరి వరకు చూడండి, ఇది చాలా బాగుంది.